Welcome to R S News.
నేను పేరు గాలి ఏడుకొండలు. నేను ఈ నెల పదహారో తారీఖున వెంకటగిరి పోలీస్ స్టేషన్ ఎస్హెచ్ఓగా బాధ్యతలు తీసుకోవడం జరిగింది. తర్వాత వైజాగ్లో యోగాంధ్ర బందోబస్తు నిమిత్తం వెళ్ళి ఈ రోజునే స్టేషన్కి రావడం జరిగింది. వెంకటగిరి ప్రజలందరికీ నా విజ్ఞప్తి ఏమనగా, మీ పరిధిలో ఏమైనా ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు జరిగినా, పేకాట కానీ, కోడి పందాలు కానీ, ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు వెంటనే పోలీసు వారికి తెలియవలసిందిగా కోరుచున్నాను. నా యొక్క phone number nine double four zero seven nine six three four nine. అదేవిధంగా పట్టణంలో ఉన్నట్టు ప్రధాన సమస్యలైనటువంటి ట్రాఫిక్ రద్దీ గురించి ప్రత్యేకంగా దృష్టి సారించి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ట్రాఫిక్ క్రమబద్ధీకరణపై గట్టి చర్యలు తీసుకుంటాను. అదేవిధంగా రోడ్డు ప్రమాదాల నివారణకు ఈరోజు సిఐ గారితో కలిసి ఆటో డ్రైవర్లకి అలాగే కారు డ్రైవర్లకి అవేర్నెస్ ప్రోగ్రామ్ నిర్వహించడం జరిగింది. అలాగే పుర ప్రజలకు విజ్ఞప్తి ఏమనగా, మీ కొంతమంది ప్రెస్ పోలీస్ అని ఎటువంటి అక్రిడేషన్ లేకుండా వాళ్ళ డిపార్ట్మెంట్ కానప్పటికీ కొంతమంది స్టిక్కర్లు వేసుకుని తిరుగుతున్నారు. అటువంటి వారికి స్వచ్ఛందంగా వాళ్ళ స్టిక్కర్లు తొలగించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. అలా తొలగించిన తర్వాత వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోబడును. ఎవరైనా అక్రమార్కులు ఈవ్ టీజింగ్ కానీ మహిళలను వేధించడం ఇటువంటి వారిపై గట్టి కఠిన చర్యలు తీసుకుంటాము. ప్రజలందరూ ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా ఇమీడియట్గా ఏదైనా అనుమానాస్పదంగా అనిపించినా ఇమీడియట్గా పోలీసు వారికి తెలియపరచగా కోరు కోరుకుంటున్నాను. ఎవరైనా కానీ బహిరంగ ప్రదేశాల్లో మద్యపానం సేవించిన, తాగి వాహనం నడిపిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటారు.